Welcome to Raogariillu. ఈరోజు గారెలతో చాలా రుచిగా ఉండే ఓ వెరైటీ చూపిస్తాను రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం గారెలు వేశానండి. కొన్ని మిగిలిపోయాయి. వీటితో బెల్లం గారెలు చేద్దాం అనుకుంటున్నాను. రండి, వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, గిన్నెలో చాలా గారెలు ఉన్నాయి. కానీ నేను 8 గారెల కోసం కొలత చెప్తున్నాను. ముందుగా బెల్లం పాకం పట్టాలండి. దీనికోసం ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను. తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు, కానీ నేను చెప్పిన కొలత సరిపోతుందండి. బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బెల్లం తీసుకున్నామో దాంతోనే నిండా నీళ్లు పోస్తే సరిపోతుంది. అంటే ఒకటికి ఒకటి అన్నమాట. బెల్లం పాకం అంటే తీగ పాకం కాదండి. గులాబ్ జామున్ కోసం పంచదార పాకం ఎలా పడతామో అలా లేత తీగ పాకం పట్టాలి. నీటిలో బెల్లం కరిగి కాస్త జిగురుగా మారాక ఓ 2 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. చూడండి, పాకం తయారైంది. ఇప్పుడు దీన్ని వడకట్టుకొని గారెలు వేసుకోవటమే. పాకం గారెలకు బాగా పట్టించాలండి. అప్పుడే బెల్లం పాకాన్ని గారెలు బాగా పీల్చుకుంటాయి. బెల్లం పాకంతో గారెలు చాలా రుచిగా ఉన్నాయండి. మీరు కూడా ఈ వెరైటీ తప్పనిసరిగా ట్రై చేయండి. ఒకవేళ గారెలు మిగిలిపోయినా మీరు ఎలా చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులైనా ఉంటాయండి. మరొక విషయం అండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.